హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ మష్రూమ్తో ప్యాజ్ కూర. ఇది చపాతీల్లోకి, నాన్లోకి, రోటీల్లోకి, అన్నంలోకి కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. స్టార్ట్ చేద్దాం మరి. రెస్టారెంట్ స్టైల్ కర్రీ అండి, మష్రూమ్ దో ప్యాజ్. మష్రూమ్లు ముందు ఉడకబెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఇందులో నీళ్ళు వేసుకోవాలండి. కొన్ని గ్లాసులు నీళ్ళు వేసుకుని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. ఈ చిన్న మష్రూమ్ ఇలాగే వేసేస్తున్నానండి. ఈ పెద్దవి కట్ చేస్తానండి, పెద్దవి కదా ఇవి. ఇవి ఉడకాలండి. ఈ మష్రూమ్లు పక్క స్టవ్ మీద పెట్టేసుకుందామండి. పక్క స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇవి ఉడుకుతుంటాయి. ఈ లోపల కొంచెం మసాలా చేసుకోవాలండి మనం ఈ కూరకి. పెనం పెట్టుకుని కసూరి మేతి ముందు వేపి తీసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. అయ్యిందండి డ్రై రోస్ట్. ముందు వేసుకుందాం. కసూరి మేతి డ్రై రోస్ట్ అయ్యింది. స్పూన్ ధనియాలు, స్పూన్ జీలకర్ర, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 ఇలాచి, 4 లవంగాలు. ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలండి: డైస్లా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, డైస్లా కట్ చేసుకున్న క్యాప్సికము, 3 పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగిన టమాటా ముక్కలు. ఇందులో 3 రకాల ఉల్లిపాయలు వేస్తున్నామండి. ఉల్లిపాయలు వేపుతాం, బ్రౌన్ ఆనియన్ చేస్తాం, వేపి బ్రౌన్ ఆనియన్ చేస్తాము. డైలా కట్ చేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలు వేస్తాం. ఇవి వేగాలండి బాగా, స్మెల్ అంతా బయటకు రావాలి, అలా వేగాలి. ఇవి వేగిపోయండి, ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఈ ప్యాన్ పెట్టుకుని ఇంకొన్ని వేరుశనగ నూనె వేస్తున్నానండి. బాగుంటుంది కూర వేరుశనగ నూనె వేసుకుంటే. కొంచెం వేరుశనగ, ఒక 4 స్పూన్లు వేరుశనగ నూనె అండి. సన్నగా తరిగిన ముక్కలు బ్రౌన్ ఆనియన్కి వేపుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటే ఆనియన్స్ బేగ ఎక్కుతాయి మనకి. ఎర్రగా వేగాలి. మష్రూమ్ ఉడికిపోయింది, తీసుకుందాం. కంచంలో తీసుకుందాం మష్రూమ్లు. ఇదిగోండి, ఈ రంగు మారే కదా, ఇవి కూడా తీసుకుందాం. ఉల్లిపాయలు రంగు మారే కదా, ఈ ప్లేట్లకి తీసుకుంటానండి పక్కకి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇవి వేపుకోవాలి కూరకి. ఇవి బాగా ఎరగక్కర్లేదండి, మామూలు రంగు మారితే చాలండి. గోధుమ రంగు వస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు కొంచెం వేగాయి కదండి. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మళ్ళీ కొంచెం పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పూర్తిగా పోతేనే కూర బాగుంటుంది. ఈ మసాలా సామాన్లు మిక్సీ పట్టుకుందాం. కూరకు సరిపడా కారం వేసుకుని బాగా కారం బాగా వేగాలి. మనం చేసుకున్న మసాలా, టమాటా ముక్కలు, టమాటా ముక్కలు మగ్గాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటా ముక్కలు మగ్గుతాయి. చూద్దామండి టమాటా ముక్కలు మగ్గాయేమో. ఇప్పుడు ఇందులో మష్రూమ్, ఫ్రైడ్ ఆనియన్, డైలా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, డైలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. వేసుకుని కొంచెం నీళ్ళండి, ఎక్కువ కాదు. ఆ ఉల్లిపాయ మెత్తబడ్డానికి మనం వేపుకున్నాం కదా ఉల్లిపాయ కూరకని, అవి కొంచెం మెత్తబడతాయి. ముందు కొంచెం ఉప్పు వేసాం కదండి మనం, ఇప్పుడు కూర సరిపడా ఉప్పు వేసుకుందాం. దాన్ని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. కలుపుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూద్దామండి. చూడండి ఎంత బాగుందో. చూడండి ఆయిల్ పైకి తేలింది కదా, ఆయిల్ అదిని ఎంత గుమగుమలాడుతుంది. సన్నగా పొడవుగా దొరికిన అల్లం ముక్కలు వేసుకోవాలండి. వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కూర, కలర్ఫుల్గా. సన్నగా తరిగిన కొత్తిమీర సర్వింగ్ బౌల్ తీసుకుందామండి. మళ్ళీ పైనుంచి కొంచెం సన్నగా తరిగిన అల్లం ముక్కలండి. మనం తింటుంటే పంటకి తగిలి బాగుంటాయి. సన్నగా తరిగిన కొత్తిమీర రెడీ. మష్రూమ్ దో ప్యాజ్ కూర. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ కొట్టండి.